నీలా అదిగో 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 అదిగో
పోయి మళ్ళా పాలు స్వామి స్లోగా పోయి
తాగి శాంతి ఇచ్చు. ఇద్దరు కార్యక్రమం చూసుకుంటూ.
ఎవరు? అది స్వామి కాదు, దోస్తాను
నాకవలే నాకవ
కాదు.
పైన పైన ఊరికే అనుకో అమ్మా. నా ఎట్ట ఎట్ట పోసుకొని వచ్చేస్తుంది.
బ్యాగులు పట్టుకుంటే వేసుకుని ఏందనమ్మా, ఒక బ్యాగులు కడిగి కొట్టేసుకుంటే
నీళ్ళే అండి మా రూమ్లో నీళ్ళ
కాళ్ళే ఎక్కువ పోస్తే చలి పెడుతుందిలే, వద్దులే. వెళ్ళండి,
మూడు చుట్లు తిరగండి అమ్మా.
మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకొని తిరగండి అమ్మ. వెనకాల ఎవరు ఉండొద్దు, ఇటు సైడ్ అన్నారండి. ఆ సైడ్ ఉన్న వాళ్ళు అందరూ వెనకాల ఎవరు ఉండొద్దు, వెనకాల ఎవరు ఉండొద్దమ్మా. ఇక్కడ సైడ్ రండి, ఇటు వచ్చేయండి,
నిన్ను కాదు పో, నిన్ను కాదు పో.
అడ్డం ఇటు సైడ్ వచ్చేసేయండి.
సైడ్ వచ్చేసింది, సైడ్ వచ్చేసింది.
వెనకాల ఉంటే అది కమ్మినట్టు అవుతుంది అమ్మకు, అడ్డం ఉన్నట్టు ఉంటుంది, రాదు ఎలుపు, అక్కడ నుంచే వచ్చేది అమ్మ. అది ఇప్పుడు సెట్ అయినారు, ఇంకేం కాదు ఏమ్మా, అంతే కదా. వెనకాల ఉండొద్దు, అడ్డం ఉన్నట్టు ఉంటుంది అమ్మకు.
ఆ సైడ్ ఈ సైడ్ ఉండొచ్చు. మనస్ఫూర్తిగా రావాలని మొక్కుకోండి, ఎవరు మొక్కుకుంటాను.
జరగమ్మా.
నీసులు కూడా పోసుకోవాలా.
ఇంకా ఇయ్యమ్మా, ఇంకా ఇయ్యమ్మా, ఏయమ్మా, ఏయమ్మా,
అడిగేయాలా?
కాలెత్తమ్మా, కాలెత్తమ్మా, కాలెత్త ఆడమ్మా, కాలెత్తమ్మా. ఆ తల్లి అయ్యా ఇప్పుడు అడగండి, మీకు ఏం కావాలి అడగండి, అడగండి, ఏం కావాలి అడగండి, ఒక్కరు అడగండి. ఎవరు అడుగుతారా?
వెళ్ళిపోతుంది అమ్మా.
ఏం కావాలి అడగండి, ఒక్కరు అడగండి అమ్మా, ఒకరు అడగండి. మాటలు చెప్తే వాళ్ళు కూడా నమ్ముతారు.
కొంచెం కొంచెం అటు జరగండి అమ్మా, అటు ఇటు జరగండి అమ్మకు గాలి వదలండి, గాలి వదలండి, నిండుగా ఉండకండి
తల్లి పోలేరమ్మ తల్లి, నీ పాదాల శరణం అమ్మ తల్లి. ఓం శక్తి పరాశక్తి ఆది పరాశక్తి అమ్మ జగన్మాత తల్లి అమ్మ తల్లి.
అమ్మ, మాట్లాడకండి.
ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలో ఒక మాట తెలియపరచు తల్లి. నువ్వు మాట ఇప్పితేనే నమ్ముతారు, లేకపోతే నమ్మను. అరబాకమ్మ చెప్పు తల్లి, నువ్వు ఉండావా లేవా ఇక్కడ
ఒక్క మాట చెప్పేసి పో అమ్మ, చాలాసేపటి నుంచి అది అది
తల్లి? అమ్మ నువ్వు ఉండావా లేవా? ఉండావా? మాట చెప్తేనే నమ్ముతా, నేను కూడా నమ్మలేను, మళ్ళీ అపచెల్లిని పిలుచుకోలేను నేను.
నోరిప్పాలమ్మా. మీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ వచ్చినారు
నువ్వు వస్తే చాలు. ఉండావా? పలక వాంచాలా? ఆడతావా? చాలా ఇంకా ఇక్కడ ఉండావా? నోటి మాట ఇప్పు.
నోటి మాట చెప్పు. నోట్లో మాట ఏమే?
ఉండమ్మా, చెప్తారు చెప్తారు.
అమ్మ. ఒక్కరొక్కరు అమ్మ తల్లి ఒక్క మాట చెప్పమ్మా ఊరోళ్ళకు.
చెప్పండి తల్లి, చెప్పు తల్లి. నువ్వు ఉండా, నేనుండాను, నాకు ఇది కావాలా, నేను చేయించుకోవాలని చెప్తే నేను చేపిస్తాను.
అది కూడా నీకు ఎవరు చేయాలో కూడా చెప్పు.
గ్రామస్తులు అంతే, ఎవరు చేయాలని నువ్వు చేస్తావా?
గ్రామస్తులే, గ్రామస్తులు
అది అట్ట అడగకూడదు.
ఓయమ్మా జరసేపు ఆగు.
మేము గ్రామస్తులమే కదా.
చెప్పు తల్లి, చెప్పు తల్లి, మాట ఇప్పు తల్లి. ఇక్కడ నేను ఉండాను రా, నేను అన్ని విధాలుగా ఉంటున్నాను, పోతున్నాను, నాకు జరగాల్సినట్టు జరగటం లేదు, నేను జరిపించుకుంటానంటే నేను జరిపించిస్తాను.
ఏ
ఒక నీకు రచ్చలాగా చేపిమన్నా లేదా ఒక చిన్న గుడిలాగా కట్టమన్నా నేను కట్టిస్తాను. కట్టిస్తానంటే దగ్గరుండి చేయగలుగుతాను. చేపిమంటావా? మాట చెప్తే నేను నమ్ముతాను తల్లి, నేను నమ్ముతాను, లేకపోతే నేను నమ్మలేను.
ఒక్క మాట చెప్పు తల్లి.
నువ్వు ఉండావా లేవని నేను ఉండాను రా, నీ రాగం తీ, నీ కోపం చూపించు, నేను నమ్ముతాను.
మీ అక్క చెల్లెలు కూడా ప్రేమతో వచ్చింది ఇంత దూరం, అన్నదమ్ముడు వచ్చినాను ఇంత దూరం పలకలు వాయించినాము.
స్లోగా కొట్టు, కొట్టు స్లోగా.
ఒక్క మాట చెప్పమ్మా,
చెప్పు తల్లి, ఉండావా? ఉండావా నువ్వా?
చెప్పాలి తల్లి. ఏ అడుగు
ఉండావా తల్లి? ఉండావా? నేను ఉండాను, నేను చేస్తాను. ఉండావా? నువ్వు ఉండావు తల్లి, మాట చెప్పు తల్లి, ఉండావా? ఉండావా ఇక్కడ తల్లి?
మాట చెప్తే కదా తెలిసేది,
పోలేరమ్మ తల్లి, నువ్వు ఉండావా?
నోరిప్పమ్మా.
ఏం తల్లి పోలేరమ్మ ఉండావా? ఈ గ్రామంలో ఉండావా?
చెప్పాలి నోరిప్పి.
అమ్మ మాట చెప్పాలి తల్లి, మాట చెప్పకపోతే ఎవరు నమ్మరు, నేను కూడా నమ్మలేను. నేను అపచెల్లెలుగా వచ్చినా కూడా నమ్మలేను.
అక్క చెల్లెల మాట వృధా అవుతుందమ్మా. అన్నదమ్ముడు వచ్చినాడు, అక్క చెల్లెలు వచ్చినాడు, దూరం నుంచి వచ్చినారు, నువ్వు చెప్పాలా.
నువ్వు ఉండావా ఇక్కడ? ఉండావా? నీకేం చేయించుకోవాలనిపిస్తుంది ఇక్కడ?
నీకేం కావాలో చెప్పమ్మా.
వాళ్ళందరిని సంతోషపరుస్తున్నావా? పరుస్తావా? వాళ్ళు ఏం గుడి కట్టించుకుంటావా?
ఏ
గుడి కట్టించుకుంటావా? ఇదే ఇదే విధంగా ఉంటావా?
ఏం కావాలి నీకు?
చెప్పు, గుడి కట్టించుకుంటావా?
గుడి కావాలా, శిల కావాలా?
మాట చెప్తే కదా, గుడి కట్టరా నాకు సోలాం పెట్టరా అని అడిగితే కదా. గుడి కట్టించుకుంటావా? ఏం పెట్టించు, ఎప్పటి లోపల కట్టించుకుంటావు? రోజుల్లో కట్టించుకుంటావా, నెలల్లో కట్టించుకుంటావా, సంవత్సరాల్లో కట్టించుకుంటావా? ఇదో ఈ నెల వాళ్ళకి పూర్తి చేయంటే చేస్తాను,
రోజుల్లోనా?
రోజులు
రోజుల్లోనే చేయమని. నేను అడగందే పెడుతుందా
పెద్దోళ్ళు అడగండి, వాళ్ళకి తెలుస్తలేదు.
ఉండాలని చెప్తుంది.
లేదు.
తల్లినైనా అడగందే పెడుతుందా అని చెప్పాలి కదా అంటున్నా. వయసు పెరిగింది,
అది కాదు, గుడి కట్టాలంటుంది కదా. ఫస్ట్ నుంచి గుడి లేదు, చెట్టే కాదు ఉండేది. రచ్చ కట్టుకోమంటావా లేదు గుడి కట్టుకోమంటావా? రచ్చగా నిలుపుకో సోలా వేయమంటావా? రచ్చ కట్టి సోలా వేయాలని ఉన్నాం మేము. అది చేయమంటావా, గుడి కట్టుకుంటావా?
గుడి కట్టుకుంటావా?
ఏ చేయమంటావు? లేదు, రచ్చగట్టి ఇది చుట్టూ రచ్చగట్టి సోలా మేస్తాం, సరిపోతుందా నీకు? సమతేనా? నోట్లో మాట రాదా మన గ్రామాన్ని?
సరే తల్లి, ఏడు ఉండవు కదా, ఎట్ట ఎటు చేయించుకుంటావు నువ్వు? గుడి కట్టించుకుంటావా, రచ్చలా కట్టించుకుంటావా, సోలా వేయించుకుంటావా, ఏట్లు పెట్టాలనా, అందరూ బాగుండేటట్టు చేస్తావా?
రచ్చలాగా
ఆ మాట వాళ్ళకి చెప్పు తల్లి.
గ్రా గ్రామస్తులను కాపాడతావా చల్లగా?
నిన్ను ఊరేగింపించుకోవచ్చా? సంతోషమేనా? ఏది జరగకూడదు, ఏ ఇబ్బందులు రాకూడదు, సంతోషంగా ఉండాలా. నీ కట్టి అంతా నేను నిర్ణయించుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ శక్తి ప్రకారం వాళ్ళు ఏటలు నరుక్కుంటారు.
ఇప్పటి వరకు పూజలు నిష్టగానే అందినాయా నీకు? పూజలు బాగా చేసినారా గ్రామస్తులు? సమ్మతమేనా?
తల్లి, చెట్టు చుట్టూరు కట్టమంటావా, పక్కన తనీగా కట్టుకుంటావు? పక్కన కట్టుకోమంటావా?
పక్కన
సరే.
మొడ్డుపాలెం మొత్తం మీద అంటుండేది మొత్తానికి అదే అడుగుతుండేది.
ఇక్కడ ఊరు మొత్తానికి ఉండేది కరెక్టా కాదా? వచ్చి ఇబ్బందులు పెట్టి ఊరు వదిలేసి ఎల్లుండారు, ఆ ఇబ్బందులు పడకుండా ఎందుకు ఉండారు? వాళ్ళు పడేది కూడా కరెక్టే కదా, ఎవరు వాళ్ళు వెళ్తున్నారు? నీ అపజీలు ఉందా లేదా? ఇక్కడ
చెప్పమ్మా.
ఎగుదాల నీ అపజీలు ఉండాదా లేదా? ఉండాదా లేదా?
వచ్చింది.
ఉండాలరా ఉండాలరా, నాకు ఎవరు పెట్టడం లేదురా.
మీ అక్క చెల్లెలు ఉందా లేదా అమ్మా? చెప్పమ్మా.
శుద్ధర శక్తిగా ఉండాదా లేదా? నేను మళ్ళీ అపజల్లిని పిలుచుకుంటా, మళ్ళీ తేడా రాకూడదు.
ఉందంట.
ఉండాదా? అట్ట ఒప్పుకో.
అవా నేను నిన్ను
అది ఏ విధంగా పాంగొట్టాలో గ్రామస్తులందరూ తెలుసుకుంటేనే పోతుంది, లేకపోతే పోదు. అంతేనా?
మేము నేను ఊరేగించాలనుకుంటున్నాం అవ్వా, మాకే ఇబ్బంది జరగకూడదు.
అమ్మ కాదు ఆమె, ఆమె అమ్మ కాదు, చెప్తాను.
మేము ఊరేగించాలనుకుంటున్నాం నిన్ను.
ఓయమ్మ, ఊరేగించవచ్చు నేను చెప్పింది.
చెప్పాలి, నువ్వు చెప్తే నేను మీకు మీకున్నాము అని చెప్తే ఊరేగిస్తాం, లేదంటే లేదు వదిలేస్తాం.
ఊరేగించుకోవచ్చు తల్లి, ఏ ఇబ్బందులు
బ్రహ్మాండం.
ఏంది మాకే ఇబ్బంది రాకూడదు, నువ్వు హామీ ఇస్తావు మాకు,
రానివు కదా. ఊరు మొత్తం కాకుండా ఈ గ్రామం వారికే ఊరే ఊరేగించుకుంటామంటావా?
మాకు హామీ ఇస్తే కదా నేను హా నేనున్నాను రాను.
ఆమెను మాట్లాడనిస్తే కదా అక్కడ అడుగుతా. ఆమెను మాట్లాడనిస్తే కదా అడుగుతున్నా టక్కగా.
తల్లి, ఈ గ్రామంలో శుద్ధర శక్తి ఉండేది నిజమే అన్నావు కాబట్టి అటు ఎగుదలకు కూడా పోయి ఊరేగించమంటావా, లేదు ఇక్కడ వారికే ఊరేగించమంటావా అని అడుగుతున్నారు వాళ్ళు. ఇక్కడ వారికే ఊరేగించమంటావా?
గ్రామం వరకు ఊరేగించుకోండి.
సరేనా? ఇంకేమన్నా అడగాల చెప్తే నేను నివర్సగా అడగ.
ఈడ బల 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 ఆ, ఆ, ఆ.